హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో టమాటా కోడిగుడ్డు కర్రీ చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉడకబెట్టిన కోడిగుడ్డు, పసుపు, కారం, సాల్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం సాల్ట్ ఉల్లిపాయ మగ్గటం కోసం వేసి కొంచెం సేపు వేగనిచ్చి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, టమాటా ముక్కలు వేసి కొంచెం సేపు వేగనిచ్చి, టమాటా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసి కొంచెం సేపు వేగనిచ్చి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా బాగా మగ్గిపోయిందండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని కలిపి ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని కోడిగుడ్డుకి ఉప్పు కారం పట్టే వరకు కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. టమాటా కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.